Hi, hello, welcome to QubeTV. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు pulse balancing specialist doctor Uma Venkateshwar గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
So madam, diabetes. So diabetes ని హాస్పిటల్కి వెళ్ళి చాలామంది కంట్రోల్ చేసుకుంటారు. మెడిసిన్స్ జీవితకాలం అంతా వేసుకుంటారు కొంతమంది. ఇది ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్గా ఇప్పుడు క్రమంగా ఒకప్పుడు ఏజ్ ఉండే వాళ్ళకి వచ్చింది, ఇప్పుడు తక్కువ ఏజ్ వాళ్ళకి కూడా స్టార్ట్ అయిపోయింది. అయితే ఇది అంటే ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడే తగ్గించుకుని, అంటే ఇంట్లో ఉండే వస్తువులతోనో లేదా మీరు ప్రతిసారి మంచి మంచి హోమ్ రెమెడీస్ చెప్తుంటారు. సో దీనికి కూడా ఏమైనా హోమ్ రెమెడీ ఉందా? క్రమంగా చిన్న చిన్న ఫస్ట్ స్టేజ్ ఉన్న వాళ్ళు ఏమైనా వాడి తగ్గించుకునే సొల్యూషన్స్ ఏమైనా కనిపిస్తాయా?
ఉన్నాయి. పల్స్ బ్యాలెన్సింగ్ ద్వారా మనకి diabetes ని కంప్లీట్గా 5.4కి తీసుకురావచ్చు HbA1c. ఇప్పుడు లాస్ట్ వీక్ కూడా మనకి ఒక బాబు 13 years చిన్న పిల్లోడికి diabetes వస్తే కంప్లీట్ నార్మల్ అయిపోయాడు.
Oh my God, okay.
వాళ్ళు ఇంటర్వ్యూ కూడా పెట్టారు, తమిళ ఛానల్లో ఉంది మనది పల్స్ బ్యాలెన్సింగ్ తమిళ్ అని ఒక ఛానల్ ఉంది, దానిలో ఉందన్నమాట. 13 years బాబు జువెనల్ డయాబెటిక్ కంప్లీట్ నార్మల్ అయిపోయి వాళ్ళ ఫాదరు అబ్బాయి కలిపి వీడియో పెట్టారు.
Okay okay.
అవుతుంది ఎవరికైనా, అంటే డెడికేషన్ కావాలి.
అవును.
నాకు ఇప్పుడు కరెక్ట్గా రెగ్యులర్గా పల్స్ బ్యాలెన్సింగ్ రావాలి. ఆ చిన్న పిల్లడు కాబట్టి వాడు ఎక్కువ ఫుడ్ కూడా పాటించలేదు, అసలు ఫుడ్ కూడా పాటించలేదు వాడు. నా వల్ల కాదు నన్ను తినేసేవాడు అని, కానీ రెగ్యులర్గా పల్స్ బ్యాలెన్సింగ్ చేయించుకునేవాడు. అది ఒక 1.5 years ఏమో అయినట్టుంది, కంప్లీట్గా నార్మల్కి వచ్చేసింది ఇప్పుడు చెక్ చేస్తే ఆ పిల్లోడికి.
ఓకే, వండర్.
సో దానికి ఏజ్ లిమిటేషన్స్ ఏం లేదమ్మా, ఎవరికైనా వస్తాయి, అందరూ వస్తున్నారు.
అవును, వస్తుంది.
3 months బేబీని కూడా తీసుకొస్తున్నారు.
My God.
3 months బేబీని తీసుకొస్తున్నారు. 3.5 years ఒక పాపని చాలామంది ఉన్నారు చెన్నైలో అయితే, చాలామంది తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ ఏదైనా నార్మల్కి వస్తాయి. ఇప్పుడు ఫుడ్ ఫాలో చేసుకుంటే పెద్దవాళ్ళకి కొంచెం తొందరగా ఇది అవుతాయి.
అవును.
సో దీనికి మెయిన్ మనకి తెలియంది ఏంటంటే క్రోమియం అనేది మన బాడీలో తగ్గిపోతుందండి. క్రోమియం అనే మినరల్ అనమాట. ఆ క్రోమియం తగ్గిపోతే వస్తుంది డయాబెటిక్ అనేది.
Okay.
So chromium rich food తింటే చాలా మంచిది.
సో ఎలాంటి ఫుడ్ తింటే మంచి?
టొమాటో, బ్రోకోలీ, ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ ఎలా తినాలో చెప్తాను. ఆనియన్స్ తినొచ్చు. And grape juice, eggs, non veg తినేవాళ్ళైతే beef ఇలాంటివి. ఇంక మీరు ఇదే ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా నూల్కోల్, దొండకాయ, వీటిలన్నిట్లో కూడా ఉన్నాయన్నమాట. సో మనం ఏం చేయొచ్చు అంటే మార్నింగ్లో నూల్కోల్ కొంచెం తిన్నది నూల్కోల్ అంటారు, అది ఒక వెజిటబుల్.
ఓకే.
దాంతో ఒక 5-6 దొండకాయలు.
ఇది తమిళ్లో నూలుకోలా మేడం?
తెలుగులో కూడా నూలుకోలే దాని పేరు, అన్నిట్లో నూలుకోలే దాని పేరు, ఇంగ్లీష్లో అన్నిట్లో నూలుకోలే అంటారు.
అవునా? ఓకే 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 ఓకే.
నూలుకోలు అని గూగుల్ చేస్తే మీకు పిక్చర్ కనపడుతుంది. కానీ ఎక్కువ ఇక్కడ దొరకట్లేదు అని చెప్తున్నారు.
అవును, వినడం కూడా ఫస్ట్ టైం ఈ పేరు.
లేదు లేదు, పేరు అంతే, తెలుగులో కూడా అంతే. ఇక్కడ ఎక్కువ తినరు అనుకుంటా.
తమిళనాడు సైడ్ అయితే అది సాంబార్కి ఎక్కువ వాడతారు కాబట్టి అది అందరికీ తెలుస్తుంది.
ఓకే ఓకే.
ఇక్కడ కొంచెం కొత్తగా ఉంటుంది.
అవును.
అది కొంచెం ఒక 5-6 దొండకాయలు కలిపేసి కొంచెం వాటర్ పోసి మిక్సీలో గ్రైండ్ చేసి జ్యూస్ లాగా వడబోసుకొని ఆ జ్యూస్ తాగితే మంచిది మార్నింగ్ పూట.
ఓకే.
ఫస్ట్ లెమన్ వాటర్ తాగాలి వీళ్ళు. డయాబెటిక్ వాళ్ళు ఏం చేయాలి, లెమన్ ఒక 10 చుక్కలు లెమన్, ఒక 2 చుక్కలు హనీ వేసుకొని తాగాలి, అది ఫస్ట్. మళ్ళీ మెంతులు వాటర్, మెంతులు ముందు రోజు నానబెట్టుకోవాలి. ఎప్పుడు నానబెట్టుకోవాలి, ముందు రోజు సాయంత్రం 6 గంటలకల్లా నానబెట్టుకుంటే నెక్స్ట్ డే 12 అవర్స్ పైన ఉండాలి నానింది. అది మనం ఎప్పుడు
ఓ, దానికి ఆ టైమింగ్ అనేది 12 అవర్స్ కంప్లీట్ కావాలి.
కంప్లీట్ కావాలి 12 అవర్స్. ఆ తర్వాత మెంతులు వాటర్ తాగేసి ఆ మెంతులన్నీ మీరు ఎందులో వేసుకుంటే అది మొలకొస్తుంది, లేకపోతే చెట్టు అవుతుంది,
ఆహాహా. ఓకే. ఈ మెంతుల వాటర్ అనేది ఈ వెయిట్ లాస్ కూడా బాగా ఉపయోగపడుతుంది కదా మేడం?
పడుతుంది అన్నిటికీ, టోటల్ బాడీలో అన్నిటి మీద పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మనం diabetes గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దానికి చెప్తున్నాం. మళ్ళీ మనం ఈ నూలుకోలు దొండకాయ జ్యూస్ ఇది తాగొచ్చు.
జ్యూస్.
తర్వాత ఈ అన్ని మిల్లెట్స్ మొలక తీసినవన్నీ కలిపిన పౌడర్స్ ఉంటాయి.
అవును.
సో ఇవన్నీ కొన్ని ప్రోడక్ట్స్ అన్ని మేము కూడా సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నాం. ఇలా ప్రజెంట్ పేషెంట్స్కి కావలసినవి ఏదైతే కావలసినవి మాత్రం చేస్తున్నాము.
ప్రోడక్ట్ అవును.
సో దానిలో ఒక వాటర్ కూడా రిలీజ్ చేస్తున్నాం. ఆ వాటర్ అనేది శుద్ధ జలం అని కంప్లీట్ బాడీని ప్యూరిఫై చేస్తుంది అనమాట.
ఓ,
రోజుకి మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ 100 ml తాగితే చాలు వాటరు, అది కంప్లీట్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది బాడీలో, బ్లడ్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది. అండ్ వంటలప్పుడు కూడా మనం ఇప్పుడు 2 గ్లాసు నీళ్ళు పోస్తున్నామంటే ఒక హాఫ్ గ్లాస్ ఈ నీళ్ళు పోసి ఈ వాటర్ పోయాలి అట్లా.
ఈ వాటర్. ఆహా, ఓకే.
సో వంటల్లో దగ్గర నుంచి అన్నిటికీ ఆ వాటర్ యూజ్ అవుతుంది. అలాగే షుగర్ కూడా ఒకటి తీసుకురాబోతున్నాం. షుగర్ ఫ్రీ షుగర్ అంటే మనం మామూలుగా వాడేది కాదు, మనం చెరుకుతోనే తయారు చేసేది. అది మామూలు షుగర్ లాగానే ఉంటుంది, కానీ మీరు ఎంత తిని టెస్ట్ చేసుకున్నా షుగర్ పెరగదు.
షుగర్ రాదు. వండర్ఫుల్.
ఇది మా సిద్ధగురు గారు ఫార్ములా ఇచ్చారు కాబట్టి అవి మనుషుల్ని బట్టి చేయిస్తున్నాం అనమాట.
ఓకే.
షుగరు ఇలాంటివి ఒక 20 ప్రోడక్ట్స్ మనకి జనానికి ఎంత ఏది అవసరం ఉందో అది మాత్రం చెప్పిస్తున్నాం అనమాట, చేయిస్తున్నాం అనమాట.
Okay okay okay.
So ఇది ఆ జ్యూస్. ఇప్పుడు ఆనియన్ ఏం చేయాలి, నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి ఈ గంజి పౌడర్ ఉంటుంది, అదే ఇప్పుడు నేను చెప్పాను కదా, అది మళ్ళీ అన్నీ దాన్ని గంజిలా కాచుకోవాలి.
చెప్పారు పౌడర్స్. అవునవును.
కాచుకొని అది తాగడానికి రెడీగా పెట్టుకొని దోశ తవ పొయ్యి మీద పెట్టి వేడి అవ్వాలి. దోశ తవ వేడి అయిన తర్వాత మన సాంబార్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ ఇలా రౌండ్ రౌండ్గా చోప్ చేసి ఒక్కసారి ఇటు వేసి మళ్ళీ ఇటు వేసి వేడి అయినాక తీసేస్తే క్రోమియం వస్తుంది దానిలో నుంచి. ఆ ఆనియన్ నంచుకుంటూ ఈ గంజి తాగేయాలి.
Okay okay.
Okay, so అలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకా మధ్యాహ్నంకి మనం చూసామంటే మామూలుగా ప్రోటీన్ ఎక్కువగా పెట్టుకొని అలా తినొచ్చు. నేను రైస్ తినకుండా నేను ఒక 3 months maintain చేయగలను అనుకుంటే ఓట్స్ని అన్నంలాగా చేసుకొని ఓట్స్తో తినేసి ఒక 3 months తర్వాత మళ్ళీ HbA1c check చేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం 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 యాడ్ చేసుకుంటూ వచ్చేయచ్చు. లేదు నాకు రైస్ కావాలి కంపల్సరీ అంటే మధ్యాహ్నం పూట రైస్ దంపుడు బియ్యం అలాంటివి తీసుకోవచ్చు.
ఆహాహా.
కొంచెం కంప్లీట్ పాలిష్ లేకుండా తీసుకోవాలి. అన్నం తినే మెథడ్ ఏంటంటే గంజి వాడ్చుకోవాలి.
ఓకే.
గంజి వాడ్చుకోవాలి. మేము చెన్నైలో అయితే ఉప్పుడు బియ్యం తినమంటాం, కొంచెం పార్బాయిల్ అంటే ఒక టైప్ కాదు, మామూలు మన బియ్యమే బాయిల్ చేస్తారు, వడ్లతోనే బాయిల్ చేసి, వడ్లుగా ఉన్నప్పుడే బాయిల్ చేసి తర్వాత మనకి ఎండబెట్టి తీస్తారనమాట మెషిన్లో వేసి.
ఆహాహా. అవును. ఓకే. Right right right. Okay.
So అది ఇడ్లీకి వాడతారు కదా, అలాంటిది పార్ బాయిల్డ్ అంటే కొంచెం హాఫ్ బాయిల్గా ఉంటుంది అనమాట.
అవును. ఆహాహా. ఓకే ఓకే. అవును అవునవును.
ఆ రైస్ని గంజి వాట్ చేసుకొని అన్నోళ్ళు పాతకాలంలో మెథడాలజీ ప్రకారం వాట్ చేసుకొని తింటే మంచిది diabetes వాళ్ళకి.
ఓకే.
సో అందులో ఉన్న గంజి అనేది మంచిది కాదు, అందులో ఉంటుంది కదా ఆ స్టార్చ్, అది మంచిది కాదు. సో అదన్నీ రిమూవ్ చేసి తినేటప్పుడు diabetes కి బాగా హెల్ప్ చేస్తుంది.
కంట్రోల్ అవుతుంది, కంట్రోల్ కూడా అవుతుంది.
మళ్ళీ నైట్కి ఏదైనా బార్లీ కానీ, లేకపోతే ఊదలు అంటారు కదా బాన్యార్డ్ చిరుధాన్యాల్లో అది, లేకపోతే రాగి, ఇలా ఏదో ఒకటి నైట్ 6 to 7 లోపల డిన్నర్ అయిపోవాలండి. డిన్నర్ అయిపోవాలి. 3 months ఇవన్నీ ఫాలో చేస్తేనే మీకు విపరీతమైన benefits ఉంటాయి. ఆ తర్వాత తర్వాత కొంచెం కొంచెం యాడ్ ఆన్ చేసుకుంటూ ఇంకా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ పోవడమే అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు,
ఎస్, మీరు చెప్పేవి కూడా పెద్దగా కష్టంగా కూడా అనిపించట్లేదు.
కష్టంగా ఏమి ఉండవు.
సో డైలీ తినేవే ఉన్న దాంట్లోనే కొంచెం తగ్గించి తినమంటున్నారు.
అవును అవును అవును. ఇప్పుడు టమాటా ఏం చేయాలంటే టమాటాని అలాగే వాడేస్తాం కదా, అలా వాడకుండా టమాటాని బాగా ఉడికించినా కానీ తోలు తీసేయాలి, పై తోలు తీసేయాలి. ఇంకా ప్యూరీగా వాడినప్పుడు మిక్సీలో గ్రైండ్ చేసుకొని వడబోసుకోవాలి. ఆ విత్తనాలు, ఆ స్కిన్ అవన్నీ యూస్ చేయకూడదు, ఎందుకంటే మన బాడీకి ఆ స్కిన్ని డైజెస్ట్ చేసే కెపాసిటీయే లేదు టమాటా స్కిన్ని.
ఓకే
కాబట్టి టమాటాని అలాగే వాడకూడదు మనం. సో ఆ టమాటాని అలాగే ఉడికించి దాన్ని మిక్సీలో గ్రైండ్ చేసి ప్యూరీలాగా వడబోసుకొని దాన్ని మీరు వాడచ్చు, ఎంత వాడినా ఏం కాదు.
ఓకే.
అది వడబోయకుండా వాడామనంటే అది ప్రాబ్లమే మనకి.
సో మిక్సీ చేసుకుని డైరెక్ట్గా వేసినా కూడా అది డైజెస్ట్ కాదు, ప్యూరీ చేసుకుంటేనే.
కాదు, ప్యూరీ చేసి అది తోలు ఉంటుంది కదా దానిపైన, అందువల్ల అది డైజెస్ట్ కాదు. మీరు మామూలు ఒక యాసిడ్లో దాని తోలు వేసినా కూడా టమాటా తోలు కరగదు.
My God. Okay.
So అందువల్లే మనకి కూడా, అందరికీ కూడా, అది diabetes వాళ్ళకే కదా, అందరికీ కూడా diabetes కి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి చెప్తున్నాం.
అవునవును.
అందరికీ కూడా మనకి ఆ tomato skin is not good, tomato good but ఆ స్కిన్ కరెక్ట్ కాదు.
Good.
అందువల్ల ఉడికించేసి దాని తోలు తీసేయాలి, లేకపోతే మిక్సీలో కొట్టేసి వడపోసేయాలి.
Okay okay.
అలా చేసుకుంటే చాలు. ఇంకా పల్స్ బ్యాలెన్సింగ్ అన్నిటికీ కూడా pulse balancing important. Energy level balance చేసుకుంటూ ఉండేటప్పుడే మనకి దీని ఒక బెస్ట్ రిజల్ట్స్ మనకి దొరుకుతాయి అన్నమాట. సో ఎనర్జీ లెవెల్ బ్యాలెన్స్ చేసుకోవాలి, వాళ్ళకి అర్థం అవ్వాలి సబ్జెక్ట్ ముందు అర్థమైతే జనానికి అప్పుడు చేసుకుంటారు. లేకపోతే ఇదే కూడా ట్రై చేసి చూడొచ్చు వాళ్ళు, ఈ డైట్ కూడా ట్రై చేసి చూడొచ్చు diabetes ఉన్నవాళ్ళు.
Right. Thank you madam, thank you so much. చాలా కొత్త ఇన్ఫర్మేషన్, గుడ్ ఇన్ఫర్మేషన్ మాకు చెప్పారు. And thank you for valuable time.
Welcome.